పెద్దపల్లి జిల్లా మందని ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ కేంద్రాన్ని ప్రారంభించిన మంత్రి శ్రీధర్ బాబు పద్నాలుగు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో చేపట్టిన సీసీ రోడ్లు డ్రైనేజీల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు బాబు పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణతో కలిసి శంకుస్థాపన చేశారు మహిళలకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించి మహిళలను ఆర్థికంగా అభివృద్ది చెందడానికి ప్రణాళికలను రూపొందించాలని అధికారులను ఆదేశించారు గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల అభివృద్ది కోసం తీవ్రంగా కృషి చేస్తోందని శ్రీధర్ బాబు అన్నారు ఎత్తున ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లే బాధ్యత మన పైన ఉన్నాయి గత వారి సంవత్సరాల నాలుగు ఆనాటి ప్రభుత్వం వీరి పరంగా ఎక్కడ కూడా ప్రత్యేకంగా ఏ ఆలోచన చేయలేదు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరందరూ కూడా చూసి అందరినీ కూడా సశక్తి మహిళా గ్రూపులను ఏర్పాటు చేసింది ఆ గ్రూపులకు ఆ రోజు పది వేల నుంచి యాభై వేల నుంచి లక్ష రూపాయలు రెండు లక్షల వరకు కూడా అప్పులిచ్చి దాంతో పాటు పావుల వంటి పేరిట ఈరోజు వడ్డీ రుణాలను కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే మొదలు పెట్టింది వడ్డీ లేని రుణాలు కూడా ఇచ్చే వాళ్ళను ముందు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే పది సంవత్సరాల కాల అదే నడుచుకుంటూ పోయినాడు తప్ప కొత్తదనం తీసుకురాలి ఈ మహిళా సోదరు